Pan India rebel star Prabhas హీరోగా Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన action thriller Salaar Part 1 ceasefire గత ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుని కలెక్షన్ల వర్షం కురిపించింది. దీంతో దీని రెండో భాగం కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాకి సీక్వెల్ Salaar శౌర్యాంగ పర్వంని మేకర్స్ ఇప్పటికే కన్ఫర్మ్ చేసేశారు. అయితే ఈ సినిమా మొదట్లో కాస్త లేట్ గా స్టార్ట్ అవుతుందని టాక్ వచ్చినప్పటికీ దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఫ్యాన్స్ కు ఫుల్ ఖుషి చేస్తోంది. లాంగ్ గ్యాప్ తర్వాత Salaar సినిమాతో సూపర్ హిట్ కొట్టాడు Prabahs. ఆ ఉత్సాహంతోనే వరుసగా 4 ప్రాజెక్టులు లైన్ లో పెట్టేశాడు. ఒక్కొక్కటిగా వాటిని పూర్తి చేస్తూ వస్తున్నాడు కూడా. ఇక ఇప్పుడు ఈ Salaar సినిమాకి సీక్వెల్ విషయంపై తాజాగా ఓ గాసిప్ ఇండస్ట్రీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. శౌర్యాంగ పర్వం నేపథ్యంలో రూపొందబోయే ఈ సీక్వెల్ కి సంబంధించి స్క్రిప్ట్ సిద్ధమైనట్లుగా ప్రచారం జరుగుతోంది. డైలాగ్స్ నుంచి నెరేషన్ అంతా సిద్ధమైపోయిందంటూ ఓ టాక్ వినిపిస్తోంది. ఈ చిత్రం మే నెల నుంచే మొదలు కావడానికి సిద్ధంగా ఉన్నట్లు లేటెస్ట్ న్యూస్ బట్టి తెలుస్తోంది. దీంతో మరోసారి పాన్ ఇండియా వైట్ Salaar విధ్వంసానికి అంతా సెట్ అయిందంటూ ఫ్యాన్స్ రచ్చ మొదలు పెట్టేశారు. ఆల్రెడీ పార్ట్ 2 సంబంధించి కొంతమేర షూట్ మేకర్స్ కంప్లీట్ చేశారు. త్వరలోనే Prabahs అండ్ టీమ్ తో చర్చలు జరిపి Prashanth Neel ఈ సినిమాని పట్టాలెక్కించనున్నాడని తెలుస్తోంది. మరి Salaar పార్ట్ 1 తో బాక్స్ ఆఫీస్ విధ్వంసం సృష్టించిన Prabahs పార్ట్ 2 తో ఇంకెంత పెను విధ్వంసం సృష్టిస్తాడో చూడాల్సిందే.